Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad, starting from November 1st.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, కార్తీక మాసంలో వచ్చే అమావాస్య, Karthika Amavasya రోజున ఎటువంటి విధానాలు ఆచరిస్తే మంచి ఫలితం ఉంటుందో తెలియజేయండి.
చాలా మంచి ప్రశ్న అండి. కార్తీక మాసం మాసాలకెల్లా ఉత్తమమైనటువంటి మాసం కార్తీక మాసం. ఈ Karthika Amavasya పౌర్ణమి కంటే గొప్పనైనటువంటి అమావాస్య. ఈ కార్తీక పౌర్ణమి ఎంత విశేషమైందో దానికి సమానంగా ఉన్నటువంటిది ఈ Karthika Amavasya. ఈ అమావాస్య అయ్యింది అంటే కార్తీక మాసం మొత్తం ముగిసిపోయినట్టే. ఈ చాలామందికి ఒక డౌట్ ఉంది, కార్తీక మాసంలో ఏం చేసుకోలేదండి, ఏం చేయలేదండి అనే ప్రతి ఒక్కరికి కూడా ఈ అమావాస్య రోజున చేసుకోవలసినటువంటి 2-3 విషయాలు చెప్తాను. అవి చేసుకుంటే కార్తీక మాసంలో చేయవలసిన పూజా ఫలితం అంతా ఆ ఒక్క రోజులో వచ్చేస్తుందండి. అది చాలా విశేషమైనటువంటిది. ముఖ్యంగా అమావాస్య వచ్చింది అంటే పితృదేవతలకు చాలా ప్రీతికరమైనటువంటిది అమావాస్య. ఆ రోజున తప్పకుండా పితృదేవతలకు నైవేద్యం పెట్టండి. పితృదేవతల పేరు మీదుగా ఉపవాసం ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోండి. ఇది మొట్టమొదటి కర్తవ్యము. రెండో విషయం ఏంటంటే శివారాధన చేసుకోవడము. ఈ కార్తీక మాసంలో చిట్ట చివరి ఆరాధన. ఇక కార్తీక మాసం ముగిసిపోయింది, నేను నెల రోజుల పాటు ఏమీ చెయ్యలేదు, కనీసం దీపం కూడా వెలిగించలేదు అనుకున్న ప్రతి ఒక్కరూ ఆ రోజున శివాలయానికి వెళ్ళి దీపారాధన చెయ్యండి. ఆ తర్వాత శివుడికి రుద్రాభిషేకం యొక్క క్రతువు ఆచరణ చేసుకోండి. ఆ తర్వాత ఉదయకాలము సాయంకాలము తప్పకుండా శివాలయానికి వెళ్ళి దీపారాధన చేసుకునే ప్రయత్నం చేయండి. తద్వారా వాళ్ళ జీవితంలో కార్తీక మాసంలో నిరంతరం చేసిన పుణ్య ఫలితం ఒక అమావాస్య రోజున మీ ఖాతాలో జమైపోతుంది. అలాగే కార్తీక మాసంలో శివారాధన చాలా ప్రాముఖ్యం కలిగినటువంటిది. శివుడికి విశేషమైనటువంటి ద్రవ్యాలతో అభిషేకం చేస్తుంటారు. ఆవు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, చెరుకు రసము, పళ్ళ రసాలు, ఇలా అనేక ద్రవ్యాలతో అభిషేకం చేస్తూ ఉంటారు. కాబట్టి మీ జీవితంలో అప్పుల బాధలు ఉన్నాయి అంటే చెరుకు రసంతో అభిషేకం చేయండి. అలాగే మీ జీవితంలో ఆరోగ్య సమస్యలు ఉన్నాయి అని అంటే గనక మీరు ఈ యొక్క గరికె నీళ్లు ఉంటాయి, గరికను నీళ్ళల్లో వేసుకుని ఆ గరిక నీళ్లతో అభిషేకం చేయండి. దాని ద్వారా ఆరోగ్యం బాగుంటుంది. సంతానం లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో సంతాన పాశుపతంలో చెప్తారు, ఎవరైతే గరిక నీళ్లతో స్వామివారికి అభిషేకం చేస్తారో వాళ్ళకు సంతాన యోగం కలుగుతుంది అని శాస్త్రము. అందుకే సంతానం కావాలన్నా ఆరోగ్యం కావాలన్నా గరికె నీళ్ళతో అభిషేకం చేయండి. అలాగే ఆవు పాలు ఐశ్వర్యానికి సూచిక కాబట్టి నువ్వు ఆవు పాలతో అభిషేకం చేశావంటే నీ దారిద్ర్యం అంతా తొలగిపోతుంది అని శాస్త్రం. ఇలా ఒక్కొక్క ద్రవ్యానికి ఒక్కొక్క ప్రాధాన్యతను ఏర్పరచడం జరిగింది. కాబట్టి ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా. ఇంకోటి, అమావాస్యకి శివుడికి లింక్ ఏంటి అయ్యా, ఈ రోజున ఎందుకు చేయాలి అంటే మనకు నెల తెలుగు క్యాలెండర్ ప్రకారము నెల ఎప్పుడు ముగుస్తుంది? అమావాస్యతో ముగుస్తుంది.
అమావాస్య.
ఈ సృష్టికి లయకారకుడు, ఈ సృష్టిని ముగించేవాడెవరు? శివుడు.
శివుడు.
కాబట్టి శివ అమావాస్య శివుడికి చాలా ప్రీతికరమైనటువంటిది. ఎందుకు? అమావాస్య అంటే చీకటితో కూడుకున్నటువంటి రోజు. ఆ చీకటిలో కూడా ఉన్నటువంటి వ్యక్తిని వెలుగులోకి తీసుకుని వచ్చేటటువంటిది పరమశివుడు. ఆ పరమశివుణ్ణి అమావాస్య రోజున నువ్వు పూజించావు అని అంటే దానికంటే గొప్పనైనటువంటి సృష్టిలో ఏదీ లేదు. కనుక ఎప్పుడైతే అమావాస్య రోజున నువ్వు శివారాధన చేసుకుంటావో నీ జీవితం చీకటి నుంచి వెలుగులోకి నింపేటటువంటి వాడు, వెలుగు వైపు తీసుకొని వెళ్ళేటటువంటి వాడు పరమశివుడు. కాబట్టి ఈ అమావాస్య రోజున ఈ రకమైనటువంటి అభిషేకాలు చేసుకోండి. ఇక మూడవది ఏమిటి అయ్యా అని అంటే దానము, ధర్మము. దానము చేశావంటే ధర్మ మార్గంలో వెళతావు. దానం వేరు, ధర్మం వేరు కాదు, రెండూ ఒకటే. నువ్వు దానం చేస్తే ధర్మ మార్గంలో వెళతావు. ధర్మ మార్గంలో వెళ్ళావు అంటే భగవంతుడు నిన్ను తప్పకుండా రక్షిస్తూ ఉంటాడు. అలాగే ఈ కార్తీక మాసంలో అమావాస్య రోజు ఏం దానం చేయాలంటే కూష్మాండ దానం చెయ్యాలి, స్వయం పాక దానం చెయ్యాలి, అన్నదానం చెయ్యాలి, వస్త్రదానం చేయాలి. అలాగే అన్నిటికంటే మెరుగైనటువంటిది దీపదానం. Karthikamasam అంటే దీపదానానికి పెట్టినటువంటిది పేరు. ఈ కార్తీక మాసం దీపదానం చేయాలి. నెలంతా చేసుకోలేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ అమావాస్య రోజునైనా ఇలాంటి దానం చేసుకోండి, శివుడికి ఇలాంటి పూజలు చేసుకోండి, క్రతువులు అభిషేకాలు చేసుకోండి. అలాగే ఆ రోజున వీలైనంత వరకు ఉపవాస దీక్ష చేయండి, తల్లిదండ్రులకు నైవేద్యం పెట్టండి, అలాగే భగవత్ ఆరాధన చేసుకుంటే ఇంతకంటే గొప్పనైనటువంటిది ఇంకా సృష్టిలో ఏది కూడా లేదు. ఈ కార్తీక అమావాస్యని ఈ రకంగా వినియోగించుకోండి. అలాగే ఈ అమావాస్య రోజున చాలామంది ఎవరైనా ఈ అప్పుల సమస్యలతో కానీ లేదు ఆరోగ్య సమస్యలతో కానీ ఎవరైనా బాధపడుతున్నారు అని అనుకుంటే గనక శివుడికి చెరుకు రసంతో అభిషేకం చేయండి. అలా చేయడం ద్వారా మీకు తప్పకుండా ఆరోగ్య సమస్యలు దూరమైపోతాయి. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు దూరమైపోవడంతో పాటు శివుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహము మీకు దక్కుతుంది. దీనికంటే పుణ్యమైనటువంటిది ఇంకోటి ఏం లేదు. చాలామంది అనుకుంటారు నెల రోజుల పాటు నేను ఏం చెయ్యలేదండి, కనీసం దేవుడి గుడికి కూడా వెళ్ళలేకపోయినా ఈ కార్తీక మాసంలో అనుకునే ప్రతి ఒక్కరూ ఈ అమావాస్య రోజున చేస్తే ఈ నెలంతా ఏదైతే చేస్తూ వచ్చారో ఆ పుణ్యమంతా మీ ఖాతాలో జమ అయిపోతుందని శాస్త్రం అండి.
ధన్యవాదాలు గురుగారు.
శివ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.